చాలా సంతోషం. మరి ఎంతమందికి వాక్యం లోపల పనిచేసింది చెప్పండి, చేతులు ఎత్తండి. పనిచేసింది అందరికీ? నేర్చుకున్నారా? ఈరోజు ఏం నేర్చుకున్నారు? ఈరోజు మీరు ఏం నేర్చుకున్నారు? రిజల్ట్ ఈ అంటే ఇది మనం స్టార్టింగ్లోనే అడిగి ఇంకా స్టార్ట్ చేసాము. అయినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎలా మార్పు చెందారు అంటే, ఇక్కడికి రాకముందు ప్రార్థనే చేయడం వచ్చేది కాదు, ఇప్పుడైతే ప్రార్థన బాగా చేయగలుగుతున్నాను, నడిపింపు బాగా వస్తుంది, ఇంతకుముందు నడిపింపే లేదు, తర్వాత ఆత్మల పట్ల భారం అనేది పెరిగింది. ఇట్లా మీలో మార్పు ఏదన్నా ఉన్న వాళ్ళు, నిజంగా ఈ మీటింగ్ నాకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది, ఈ వి మినిస్ట్రీ ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం అన్న వాళ్ళు సాక్ష్యం చెప్పాలి. ఎవరు వస్తున్నారు? ఆదోని వాళ్ళు.
సుధా పాస్టమ్మ గారికి ముందుగా ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ చేరవచ్చిన వందనాలు. ఈ మీటింగ్ ద్వారా పాస్టమ్మల ఉజ్జీవ సహవాసం ద్వారా నేను చాలా అంటే చాలా మార్పు పొందాను. ఇంతకుముందు అస్సలు నేను ఇలా నిలబడేదాన్ని కాదు, మైక్ పట్టుకోవాలంటే కూడా చాలా భయం వేసేది. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను మందిరంలో ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాతే మా మందిరం ఓపెనింగ్ అయింది. మా మందిరం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంతవరకు మేమిద్దరం పాస్టర్ గారు నేను కలిసి చాలా బాగా నడిపించుకుంటున్నాము. అయితే ఇంతవరకు వాక్యాన్ని పంచుకోలేదు మా మందిరంలో, ఇక్కడే ఫస్ట్ టైం పంచుకున్నాను నేను. ఈ ద్వారా అంత బల్లారాధన ఇవ్వడము, ఆరాధనలోను పాటల్లోనూ అన్నిట్లోనూ నేనే నడిపిస్తాను. మా పాస్టర్ గారు వచ్చి వాక్యం మాత్రమే చెప్తారు ఆయన. ఇంతవరకు నేను దీంట్లో నేర్చుకున్న ఆత్మీయంగా కూడా చాలా బల బలపడుతున్నాను. ప్రార్థనలో కూడా ప్రార్థన చేయడం అసలు నాకు వచ్చేది కాదు ఇంతకుముందు. ఇక్కడ పాస్టమ్మల ఉజ్జీవ సహవాసంలోనికి నేను ప్రతి నెల రావడం ద్వారా ప్రార్థన కూడా చాలా బాగా చే చేస్తున్నాను. నాకు ఇంత గొప్ప అదృష్టం దయచేసినందుకు మీకు చాలా చాలా thanks చెప్తున్నానమ్మా.
దేవునికి వందనాలు, దేవునికి వందనాలు.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.